అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంలో స్టేట్ బ్యాంక్ ప్రతినిధులు శుక్రవారం మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. పట్టణంలోని స్థానిక యెండూరి కన్వెన్షన్ హాల్ నందు ఈ కార్యక్రమం జరిగింది. యెండూరి రాఘవ నాగేశ్వరరావు బ్లడ్ సెంటర్ వారి సహకారంతో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన స్టేట్ బ్యాంక్ రీజనల్ మేనేజర్ అశోక్ నాగరాజన్ రక్తదాన శిబిరాన్ని లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ జూలై 1వ తేదీ నాటికి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏర్పడి 70 సంవత్సరాలు పూర్తవుతున్న నేపథ్యంలో ఎస్బీఐ చైర్మన్ శ్రీనివాస శెట్టి పిలుపు మేరకు తాము ఈ కార్యక్రమాన్ని చేపట్టామని పేర్కొన్నారు. 70 వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని దేశవ్యాప్తంగా 70,000 యూనిట్ల రక్తాన్ని సేకరించడం లక్ష్యంగా పెట్టుకున్నామని ఆయన అన్నారు. దీనిలో భాగంగా జిల్లాల అమలాపురం, రాజోలు నందు ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు. తాము చేపట్టిన కార్యక్రమాన్ని సహకరించిన యెండూరి రాఘవ్ నాగేశ్వరరావు బ్లడ్ సెంటర్ చైర్మన్ నాగేశ్వరరావు మరియు కార్తీక్లను ధన్యవాదాలు తెలిపారు. అనంతరం రక్తదాతలకు ప్రశంసా పత్రాలు అందజేసి వారికి ఆరోగ్య సంరక్షణకు ఉపయోగపడే కెటిల్స్ ను బహుకరించి అభినందించారు. ఈ కార్యక్రమంలో HR manager Ravikanth, Amalapuram staff union regional secretary Y Ganesh, RAC PCAGM Surendra, union sub staff organising secretary M Venkateswararao, Kankatala Venkateswararao, Srimannarayana, RACC chief manager Subbarao మరియు అధిక సంఖ్యలో ఎస్బీఐ ప్రతినిధులు పాల్గొన్నారు.
రవితేజ, రవితేజ.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు 27 జూన్ 2025 సందర్భంలో 1 జూలై 2025 నాడు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా జన్మదినోత్సవం అని చెప్పుకోబడిన బ్యాంక్ డే 70 వసంతాలు 1956లో ఏర్పడిన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా act ప్రకారం లెక్క తీసుకుంటే ఈ సంవత్సరానికి 70 వసంతాలు పూర్తి చేసుకుంటున్నారు. ఎస్బీఐలో ప్రజెంట్ మన Telugu person, first Telugu person to become chairman Shri Challa Srinivasulu Reddy గారి పిలుపు మేరకు 70 వసంతాలు పూర్తి చేసిన ఎస్బీఐ 70,000 రక్త యూనిట్స్ని డొనేట్ చేయాలనే ఉద్దేశం, ఆలోచన వెనుక ప్రతి ఊర్లోనూ ఎస్బీఐ వచ్చేసి ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఎస్బీఐ అమలాపురం రీజియన్ మేము ఈరోజు సంకల్పించాము. సో ఈ సంకల్పం మేరకు మేము యెండూరి రాఘవ నాగేశ్వరరావు blood bank and I bank వాళ్ళని అప్రోచ్ అవ్వడం జరిగింది. వాళ్ళు వెంటనే యాక్సెప్ట్ చేయడం జరిగింది అండ్ వాళ్ళు ఇక్కడ మాకు స్పేస్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మా స్టాఫ్ అందరినీ పిలుపు మేరకు మా దగ్గర ఎక్స్టర్నల్ అవుట్ఫిట్స్ ఉన్న హెచ్ఎల్సీస్ కానీ, ఎస్ఎస్ఎల్స్ కానీ, ఎఫ్ఓఎస్ టీమ్స్ కానీ, రికవరీ ఏజెంట్స్ కానీ, లేకపోతే జేవీస్ కానీ, ఎస్బీఐ లైఫ్ అని, ఎస్బీఐ జనరల్ అని, మ్యూచువల్ ఫండ్ అని, మా స్టాఫ్ యూనియన్ అండ్ ముఖ్యంగా ఆర్బీఓ స్టాఫ్ అని, లేకపోతే అసోసియేషన్ అందరూ కూడా యాక్టివ్ పార్టిసిపేషన్ చేసి పెద్ద ఎత్తున ఈరోజు వచ్చి బ్లడ్ డొనేషన్ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. ఈ సందర్భంలో ఇక్కడికి విచ్చేసి బ్లడ్ డొనేషన్లో పాల్గొంటున్న డోనర్స్ అందరికీ పేరు పేరున మేమందరము రుణపడి ఉంటాము. అండ్ వీళ్ళ ద్వారా పలు బ్లడ్ అవసరం పడి పలు జీవితాలు బాగుపడుతాయి అండ్ నిలబడతాయి అన్నప్పుడు చాలా గర్వకారమైన విషయము. ఆ విషయం గురించి అందరూ గర్వపడాలి. సో ఈ బ్లడ్ డొనేషన్ కార్యక్రమం ఇక్కడ మాత్రమే కదా, రాజోల్ సెంటర్లో కూడా చేస్తున్నాము. ప్రజలకి అనుకూలంగా ఉండే విధంగా అందరూ అమలాపురం ట్రావెల్ చేయలేరు కాబట్టి ఈ వర్షాల కారణంగా అటు ఇటు ఉండడం కూడా రెండు సెంటర్లు పెడుతున్నాము. రాజోల్లో కూడా నిర్వహిస్తున్నాము, ఇక్కడ నిర్వహిస్తున్నాము. సో ఈ కార్యక్రమానికి మాకు సహకరించినటువంటి యెండూరి నాగేశ్వరరావు గారికి, తర్వాత స్టాఫ్ యూనియన్ కార్తిక్ గారికి, తర్వాత స్టాఫ్ యూనియన్ గణేష్ గారికి, స్టాఫ్ అసోసియేషన్ ఆఫీసర్స్ అసోసియేషన్ సురేష్ గారికి, తర్వాత మా రీజనల్ ఆఫీస్ స్టాఫ్కి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అండ్ ప్రెస్ మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. Thank you, thank you.
అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తాం. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 70 వసంతాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భాన మన గౌరవనీయులైన చైర్మన్ శ్రీ శ్రీనివాసులు శెట్టి గారి పిలుపు మేరకు అక్రాస్ ఇండియా మనం 70,000 యూనిట్ల రక్త సేకరణలో భాగంగా ఇక్కడ అమలాపురంలో మన ఏజిఎం, మన ఆర్ఎం గారు ఎవరైతే ఉన్నారో అశోక్ నాగరాజన్ గారి ఆధ్వర్యంలో మనం ఇక్కడ రక్తదాన శిబిరం కండక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇదే రోజు మనం రాజోల్లో కూడా, రాజోలు ఇక్కడ రెండు సెంటర్లో మనం రక్తదానం దాదాపుగా 150 మంది ఈ రక్తదాన శిబిరంలో పాల్గొంటారు ఇవాళ. అలాగే చైర్మన్ పిలుపు మేరకు 70,000 యూనిట్ల సేకరణలో భాగంగా మా వంతు అమలాపురం వంతుగా దాదాపుగా 200 యూనిట్లు రక్త సేకరణ చేసి అందేవాలనేది లక్ష్యంగా పెట్టుకుని మేము దానికోసం పనిచేయడం జరుగుతుంది. State Bank of India long live.